హాయ్ అండి అందరికీ. నేను ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మా మదర్ చనిపోయారు 25th మే రోజు. అస్సలు అన్ఎక్స్పెక్టెడ్, 2 మినిట్స్లో ప్రాణం పోయింది అమ్మది. బట్ ఒక రియాలిటీ ఏంటంటే, ఒక హ్యాపీ థింగ్ ఏంటంటే, కొంచెం కూడా సఫర్ అవ్వకుండా తను చనిపోయింది. ఎవరితోని చేయించకుండా, మంచాన్ని పడకుండా చనిపోయింది. ఎంత పెయిన్ఫుల్గా ఉందంటే, అసలు బాడీ ఒక సగం కోసేస్తే ఎంత బాధగా ఉంటుందో అలా ఉంది. ఇప్పటికీ కోలుకోలేకుండా ఉన్నాం నేను, మా అక్కయ్య, మా అన్నయ్య. కానీ తనకి మేము బాధపడటం ఇష్టం కాదు కాబట్టి బాధపడట్లేదు. ఎనీవేస్, తల్లిని చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఉన్నప్పుడు మంచిగా చూసుకోండి. మేము చాలా